హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. నేను ఇవాళ పూతరేకులు ఏ విధంగా మనం లోపల బెల్లం పొడి కానీ పంచదార కానీ ఏమైనా వేసి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను సింపుల్గా. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, వారి కోసం అన్నమాట. మనకి ఈ రేకులు అనేది అవైలబుల్గా ఉంటాయన్నమాట ఆత్రేయపురం సైడు. మీకు ఆత్రేయపురం కాదు, కొన్ని కొన్ని చోట్ల లోపల పల్లెటూరులో కూడా చేసి అమ్ముతారనమాట ఇలాగా రేకులు. అలా రేకులు తెచ్చేసుకొని మనం గాలి తగలకుండా ఒక రెండు మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు, ఏం పాడైపోవు, కానీ గాలి తగలకూడదు అనమాట. వీటిని ఇలా మనం రెండు రెండు తీసుకుని తడి క్లాత్ మీద వేసి మళ్ళీ తడి క్లాత్ కప్పేయాలి. తడి క్లాత్ కప్పి అస్సలు ప్రెస్ చేయొద్దండి. ఆ క్లాత్ వెయిట్కే అది మనకి చమ్మగా అయ్యి కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. అలా మెత్తగా అయితేనే మనం ఇలా పూత చుట్టు చుట్టుకోగలము. నెయ్యి ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇది ఎక్కువగా తింటే స్వీట్కి నెయ్యికి తిక్క తిక్కగా ఉంటుంది అనమాట. అంత అది ఎంజాయ్ చేయలేము అనమాట తినేటప్పుడు. అందుకే నేను కొంచెం కొంచెం వేసి, అంటే నేను చేసే చిన్నవి కాబట్టి కొంచెంతో సరిపెట్టాను, పెద్దవి చేసుకునే వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవాలి నెయ్యి. నేను బెల్లంతో చేస్తున్నాను, బెల్లం పొడితో, లే పంచదారతో కూడా చేసుకోవచ్చు. బెల్లం అయితే హెల్దీ కదా. నేను చూపించిన విధంగా లేయర్లో కూడా నెయ్యి రాసుకుని బెల్లం పొడి వేసుకుని, అలాగే నేను ఇక్కడ బాదము చాప్ చేసి వేసాను. మీరు కిస్ జీడిపప్పు కానీ పిస్తా కానీ బాదం కానీ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చు, లేదు మూడు మిక్స్ చేసి వేసుకున్నా పర్వాలేదు. నేను ఒక చేత్తో చేస్తున్నాను కాబట్టి మీకు ఇలా ఉంది, ఒక చేత్తో రికార్డ్ చేస్తూ ఒక చేత్తో చేస్తున్నాను అనమాట. కానీ ఇవి సరిగ్గా మనకి తడి అవ్వకపోతే విరిగిపోతాయి చుట్టేటప్పుడు. అలానే ఎక్కువసేపు నానితే మెత్తగా అయిపోతుంది అనమాట పోచుట్ట. అందుకే చూసి జాగ్రత్తగా చేసుకోవాలి. నేను మళ్ళీ ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇది బాగా నానిందనమాట, తడి పీల్చుకుని మెత్తగా అయింది రేకు. ఇవి కూడా టూ అండి. మనం పూత చుట్టు చేసుకున్నప్పుడు టూ టూ వేసుకోవడమే మంచిది. చూసారా, బెల్లం పొడి కూడా వేసుకుని ఈవెన్గా వేసుకోవాలి, ఒక చోటే వేసుకోకుండా ఈవెన్గా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చాప్ చేసిన బాదం కూడా వేసుకుని ఒక సైడ్కి మడుచుకోవాలన్నమాట, ఒక పక్కది కొంచెం పక్కకి మలుచుకుని ఇప్పుడు దీని మీద మళ్ళీ నెయ్యి రాసి, కొంతమంది చేత్తోటే వేస్తారు, చేత్తో అయితే మొత్తం అంతా జిడ్డు జిడ్డు అయిపోతుందని నేను ఇలా దీంతో వేస్తున్నాను. బెల్లం పొడి కూడా వేసుకుని, రేకులు దొరికితే మన ఇంట్లోనే హైజీనిక్గా హెల్తీగా చేసుకోవచ్చండి. బయట నెయ్యి క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది తెలియదు కాబట్టి మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు రేకులు అవైలబుల్గా ఉంటే. చూసారా, ఈజీగా అయిపోయిందనమాట, ఫటాఫట్ అయిపోతాయి. రేకులు ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి పంచదార కాలితే పంచదార, బెల్లం కాలితే బెల్లము ఈజీగా చేసేసుకోవచ్చు. రెడీ అయిపోయినాయి చూసారా. అలా నేను అన్ని రేకులు చుట్టేసుకున్నాను. ఈ ఇన్ని వచ్చినాయి అనమాట. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.